Hi friends, welcome to our channel Leo Sahan. ఈ వీడియోలో 1 ఇయర్ బిలో పిల్లలకి ఇంట్లోనే హెల్దీగా సెర్లాక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 బౌల్స్ మకానా వేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మకానాని మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. ఇలా డ్రై రోస్ట్ అయిన తరువాత తీసి పక్కన పెట్టుకోవాలి. తరువాత 1 కప్ అటుకులు వేసుకొని ఇదే విధంగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆ తరువాత 1 కప్ ఓట్స్ వేసుకొని వీటిని కూడా మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. లాస్ట్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని వాటిని కూడా ఇదే విధంగా డ్రై రోస్ట్ చేసుకోవాలి.
ఇలా ఇవన్నీ చల్లారాక మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. ఒక బౌల్లోకి కొంచెం హాట్ వాటర్ తీసుకొని కొంచెం సెర్లాక్ వేసి మనకు కావాల్సిన థిక్నెస్లోకి కలిపేసుకొని బేబీకి అనేది మనం పెట్టేసేయచ్చు.